ప్రపంచం నీ మీద నవ్వుతుంది, నీ ఓటమి చూసి సంతోషిస్తుంది. కానీ ఒక్కసారి నువ్వు లేచినప్పుడు అదే ప్రపంచం నీ కింద వంగుతుంది. ఇది యాటిట్యూడ్ కాదు, ఇది ఒక సింహం మనసు. ఒకసారి అడవిలో ఒక చిన్న సింహం ఉండేది. దాన్ని గొర్రెల మందలో పెంచారు. అది గొర్రెలా భయపడేది, పారిపోతుండేది, ఎప్పుడూ తల వంచుకొని ఉండేది. ఒకరోజు ఒక పెద్ద సింహం అక్కడికి వచ్చింది. ఆ చిన్న సింహాన్ని చూసి నవ్వింది. నువ్వు సింహమయ్యి గొర్రెలా ఎందుకున్నావు అని అడిగింది. చిన్న సింహం భయంతో అది నేను గొర్రెనే అనింది. పెద్ద సింహం చిరునవ్వుతో చెప్పింది, రా నీ ముఖం చూడు అని. సరస్సు దగ్గరికి తీసుకెళ్ళి చూపించింది. చిన్న సింహం తన ప్రతిభను చూసి ఆ క్షణం దాని కళ్ళల్లో శక్తి పుట్టింది. అది గర్జించింది. ఆ గర్జనతో అడవి నిశ్శబ్దమయ్యింది. ఇక అది గొర్రె కాదు, సింహం. మన జీవితంలో కూడా చాలాసార్లు మన చుట్టూ ఉన్న వాళ్ళు చెబుతారు, నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు. కానీ గుర్తుపెట్టుకో, నీలో ఒక సింహం ఉంది. ఆ సింహం నిద్రపోనివ్వకు. నీ విశ్వాసం నీ ఆయుధం, నీ గర్జన నీ శక్తి. సింహం వెనుక జంతువులు ఎంత ఉన్నా సింహం ఒక్కసారి గర్జిస్తే ఆ అడవి నిశ్శబ్దం అవుతుంది. lion atitude అంటే అహంకారం కాదు, అది నీలో.